శ్రీ గురుభ్యో నమః. ఎవరూ చేయకపోతే ఎలాగా అని చెప్పి అనుకున్న ఆగం. వీరవరుడు జాంబవంతుడు ఇట్లనెను, నాయన, అచిరకాలములో కార్యసిద్ధి ఎవరి వలన జరుగునో అతనిని నేను చూపించెదను. ఇట్లని ఉదాసీనముగా కూర్చుండిన హనుమంతునితో ఇట్లనెను, హనుమా, కార్యభారం ఉండగా ఎందులకు ఏకాంతమును ఉదాసీనముగా ఉండుట? నీవు సాక్షాత్తుగా వాయుపుత్రుడవు, వాయుతుల్య పరాక్రముడవే. మహాబల, నీ సామర్థ్యం ప్రకటించుము. మహాత్ముడుకు వాయుదేవునిచే రామకార్యార్థమే నీవు జననమొందినావు. పుట్టి పుట్టగానే ఉదయించుతున్న సూర్యుని చూచి పక్వఫలం ఇది పట్టి భక్షింతునని చింతించి బాలచేష్టతో ఆకాశమునకు ఎగిరి అక్కడ నుండి ఐదు వందల యోజనముల ఎత్తు నుండి నేలపై పడితే, అందువలన నీ బలమహాత్మ్యము ఎవరు వర్ణించగలరు? లెమ్ము, రామకార్యం సాధించుము. సువ్రత, మమ్మల్ని రక్షింపుము. జాంబవంతుడు ఆడిన ఈ మాటలకు హనుమ అతిహర్షితుడై బ్రహ్మాండం బీటలు వారినట్లు భయంకర సింహనాదం చేశాను. అపర త్రివిక్రముని వలె పర్వతం అంత ఎత్తు ఎదిగాను. వానరులారా, సముద్రము లంఘించి లంకనంతే భస్మగావించి రావణుని సకులముగా వధించి జనకనందిని సాధించి తీసుకుని వత్తును. లేదా రావణుని మెడలో త్రాడు కట్టి ఎడమ చేతితో సపర్వతయుతముగా లక్కను లంకను ధరించి అంటే పెకలించి రాముని ముందు పడవేచేతను. లేదా శుభలక్షణయగు జానకిని చూచియే తిరిగి వత్తును. ఈ మాటలు విని జాంబవంతుడు ఇట్లను, నాయన, నీకు శుభముగాక, జీవించిన శుభలక్షణ జానకిని చూచి రమ్ము. తరువాత రామసహితుడవై పరాక్రమము పౌరుషము చూపింతువుగాని శుభమగుగాక. ఆకాశమున పోవునప్పుడు నీకు భద్రమగుగాక. రామకార్యార్థమై పోవు నిన్ను వాయుదేవుడే అనుసరించుగాక. ఈ విధముగా ఆశీస్సులతో బాగుగా అభినందింప అభినందింపబడై వానర వీరులచే పంపబడి మహేంద్రగిరి చేరి అద్భుత దర్శనుడైనాడు హనుమ. మహాత్ముడు ఆంజనేయుడు మహాపర్వతం వలె విశాల కాయుడై బంగారు వన్నె కలవాడై ఎర్రని ముఖము కలవాడై సుదీర్ఘ బాహువులు కలవాడై వాయునందనుడు సర్వభూతములకు అగుపించెను. సమాప్తమిదం కిష్కింధాకాండం, సుందరకాండం.
శ్రీ మహాదేవుడు ఇట్లనెను, ఓ పార్వతి, ఆనంద సందోహము మూర్తిభవించిన మారుతాత్మజుడు ఆంజనేయుడు శతయోజన విస్తీర్ణమై మొసళ్ళ మొసళ్లకు మొసళ్ళ వంటి జలచరములకు నిలయమైన సముద్రమును లంఘించుటకు ఉద్యమించి పరాత్పరుడు రామచంద్రుని స్మరించి ఈ మాట చెప్పాను. ఎవరి చేతను ఎదిరింప శక్యము కాని శ్రీరామ నిర్ముక్తమగు మహాబాణం వలె ఆకాశమున సాగిపోయేడు నన్ను అందరూ వానర వీరులు చూచెదరుగాక. జనకుని కుమార్తె శ్రీరామచంద్రుని పత్ని సీతను నేను ఇప్పుడే చూసేదను. నేను కృతార్థుడను కృతార్థుడను రాఘవుని తిరిగి చూసేదను. ప్రాణములు విడుచు సమయమున ఏ మహానుభావుని నామం ఒక్కసారి తెలిసిన నరుడు సంసార సముద్రము దాటి అతని పదమునే పొందు చేరునో అట్టి రాముని దూతను. ఆ స్వామి వ్రేలి ముద్రికను పొందినవాడను. నా మాట విరుగా చెప్పాలనా? అతనినే హృదయం ధ్యానించి ఈ అల్పముకు సముద్రమును ఇట్లే దాటివేసి దాటివేసేదను. ఇట్లు చెప్పి హనుమంతుడు బాహువులను పొడవుగా చాచి వాలమును విస్తరించి మెడను నిటారుగా నిలిపి దృష్టిని ఎగువనే నిలిపి పదముల జంటను సంకోచించి దక్షిణాభిముఖుడై వాయువేగముతో వాయువేగముతో లంఘించెను. ఆకాశమున దేవతలు పరికించి చూచుచూ ఉండా చూస్తూ ఉండగానే అతడు అతివేగముగా వెళ్ళెను. వాయువేగముగా వెళ్లుతున్న పవనసుతుని చూచి ఆ వానరుని బలమును పరీక్షించి పరీక్షింపదలచి దేవతలు ఇట్లా అనుకొనిరి. గొప్ప బలశాలి వాయువేగము కల ఈ వానరుడు వెడలుచూ ఉన్నాడు. ఇతడు లంక ప్రవేశింప శక్తుడగునా కాదా? అతని బలమును తెలుసుకుందుముగాక. ఇట్లు కుతూహలము నిండిన దేవతాగణము విచారించి సురస పేరు కలిగిన నాగమాతతో ఇట్లనిరి. వెడలము, నీవు కపివీరునికి కొంచెం విఘ్నము కలిగించు. అతని బలమును బుద్ధిని తెలుసుకుని అతివేగమున తిరిగి రమ్ము. వెంటనే ఆమె హనుమకు విఘ్నము కలిగింప వెళ్ళెను. ఆమె ఎదురుగా నిలిచి మార్గమును ఆవరించి వానర వీరునితో ఇట్లనెను, రమ్ము మహామతి, నా నోటిలోనికి వేగమే ప్రవేశింపుము. ఆకలితో పీడితురాలనగు నాకు దేవతలచే దేవతలచే భక్ష్యముగా నీవు కల్పింపబడినావు. హనుమంతుడు ఆమెకు ఇట్లు చెప్పాను, తల్లి, శ్రీరాముని శాసనమున జానకిని చూచుటకు పోచుంటిని. వేగమే తిరిగి వచ్చి ఆమె క్షేమవార్తను రామునికి తెలిపి నీ నోట ప్రవేశింతును. నాకు దారి వదులుము. సురసలకు నీకు నమస్కారం.
ఇట్లు చెప్పబడిన సురస మరలా ఇట్లను, నేను ఆకలితో నుంటిని, ముందు నా నోటిలోనికి ప్రవేశింపు, పోవుట అన్నమాట తర్వాత చెప్పు, అటుల కానిచో నిన్ను తినివేసేదను. ఇట్లు పలుకబడి హనుమ వేగంగా నీ నోటి తెరువుము, నీ నోట ప్రవేశించి వేగిరపాడు నేను ఇప్పుడే పోయేదను అని చెప్పి యోజనము విస్తృతి గల దేహము ధరించి ముందు నిలిచాను. హనుమ రూపము చూచి సురస ఐదు యోజనముల వెడల్పుగా నోరు తెరచెను. హనుమంతుడు రెట్టింపు రూపములు ధరించెను. అంతట సురస ఇరవై యోజనములు నోటిని తెరిచెను. హనుమతి ముప్పై యోజనములు పెరిగాను. సురస యాభై యోజనములు విస్తీర్ణముగా నోటిని తెరవగా హనుమంతుడు అంగుష్టమాత్రులుగా మారిపోయాను. అతడు ఆమె నోటిలోనికి ప్రవేశించి వేగిరముగా బయటికి వచ్చి ముందు నిలిచి, నేను నేను నీ వదనమున ప్రవేశించి తిని నిర్గమించి తిని, దేవి నీకు నమస్కారం. ఇట్లా చెప్పుతున్న హనుమంతుని చూచి ఆమె ఇట్లను, పోయిరమ్ము బుద్ధిమంతులు శ్రేష్ఠ, రామకార్యం సాధించుము. ఓ వానరా, నీ బలము తెలుసుకొనగోరిన దేవతలచే ప్రేరేపింపబడిన దానను. పోయి సీతను చూచి తిరిగి వెళ్ళి రాముని చూచెదువుగాక. ఇట్లు చెప్పి ఆమె దేవలోకమును చేరెను. తర్వాత సముద్రుడు మైనాకునితో రామకార్యమును వెళ్ళుచున్న హనుమకు ఆతిథ్యం ఇచ్చి కొంత తడవు సేద తీరినట్లు చేయమని చెప్పగా, అట్లే హనుమకు దర్శనమిచ్చి ఆతిథ్యమును స్వీకరించమని కోరిన మైనాకుని అభ్యర్థనను సున్నితముగా తిరస్కరించి మర్యాదపూర్వకంగా మైనాకుని తాకి ముందుకు సాగిపోయాను. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అతని ఛాయను సింహిక అనుడి ఛాయాగ్రాహి అగు ఘోర రక్కసి పట్టుకుని, అది ఎల్లప్పుడూ జలమధ్యమందే ఉండి ఆకాశమందు పోతున్నవాని ఛాయను బట్టి లాగి తినుచుండును. వీర్యవంతుడు హనుమ ఆమెచే పట్టుబడి ఇట్లు చింతించెను. విఘ్నమగునటుల నా వేగము నిరోధము కల్పి ఎవరి చేత కల్పించబడినది అని యోచించి హనుమంతుడు క్రిందికి దృష్టిని ప్రసారించాను. ఘోర రూపిణి అతికాయురాలు సింహికను చూచి నీటిలో నీటిలోనికి అతివేగంగా దూకి రోషముతో పాదములతోనే చంపేశాను. మరలా పైకెగిసి హనుమంతుడు దక్షిణాభిముఖముగా వెడలిపోయాను. అంతటా నానా విధములకు ఫల సుమములు, నానా పక్షి మృగములచే నిండినది, నానా విధములకు పుష్పల పుష్పలతలు కలిగిన దక్షిణ తీరమును చేరి అతడ త్రికూటగిరి శిఖరిని ఎన్నో ప్రాకారములతో నిండి ఉండి అన్ని వంకల అగర్తలు కలిగి ఉన్న కలిగి ఉన్న నగరము చూచెను. ఈ లంకా నగరము ఎట్లు ప్రవేశించగలను అని చింతాపరుడయ్యను. రావణపాలితమగు ఈ లంకను సూక్ష్మరూపంలో నేను రాత్రే ప్రవేశించెదను. ఈ విధముగా చింతించి అతడు అచ్చటనే నిలిచి రాత్రి కూర్చుండగా లంకలోనికి వెళ్ళాను. ప్రతాపవంతుడు నాథుడు సూక్ష్మ శరీరము దాల్చి ద్వారమును ప్రవేశించాను. అక్కడ సాక్షాత్తుగా రాక్షస రూపము ధరించిన లంకిణి లంకాపురి ప్రవేశిస్తున్న హనుమను చూచి బెదిరించాను. ఎవడవురా నువ్వు? వానర రూపము దాల్చి లంకిణియగు నన్ను సరుకు చేయక సరుకు చేయక చోరుని వల్లే రాత్రిని ప్రవేశించి నువ్వు ఏమి చేయని నిశ్చయించిన నిచ్చగలవాడవైతివి ఏమి చేయనిచ్చగలవాడవైతివి? ఇట్లనుచు రోషంతో ఎర్రబడిన కన్నులు గల ఆమె హనుమంతుని పాదముతో గట్టిగా తన్నెను. హనుమంతుడు ఆమెను స్త్రీ కదా అని అను చులకన భావముతో ఎడమ చేతితో ప్రహరించాను. ఆ మాత్రమునకే వెంటనే మిక్కిలి రక్తము రక్కుచు ఆమె నేల కూలెను. లంకిని తిరిగి నిలిచి మహాబలుడు హనుమంతునితో ఇట్లు చెప్పాను. హనుమా, వెడలు, నీకు మంగళమవుగాక. నీ చేత లంక జయించబడినది. ఒకప్పుడు నాతో బ్రహ్మ చెప్పిన చెప్పి ఉన్నాడు, సుగ్రీవుని ఆజ్ఞతో జానకిని వెతుకుటే వానరులు రాగలరు. వారిలో ఒకడు ఒక వానరుడు నీ ఉన్న చోటికి రాత్రి ఎందు రాగలడు. నీ చేత నాతను బెదిరించబడి ముష్టితో నిన్ను కొట్టగలడు. అతని చే నీవు కొట్టబడి నీవు బాధను పొందగలవు. అనకురాల అప్పుడే రావణుని వినాశం కాగలదు నిస్సంశయం. హనుమా, అందువలన నీచే లంక జయించబడినది. అంతేనా? సర్వము జయించబడినది. శ్రేష్టము రావణాంతఃపురములో ఉత్తమము క్రీడావనములో మధ్యలో దివ్య వృక్షము నిండి ఉన్న అశోకవనము ఉన్నది. సింసువా వృక్షం ఒకటి ఆ వనమునకు మధ్యలో ఉన్నది. ఘోర రూపులారూల ఘోర రూపుల రూపులకు రాక్షస స్త్రీలచే రక్షింపబడుచు జానకి అక్కడ ఉన్నది. ఆమెను చూచి వేగమే రాఘవునికి నివేదించుటకు పొమ్ము. నేను ధన్యురాలను. చిరకాలమునకైనను నాకు ఈనాడు సంసారపాశములను వదిలించుడి శ్రీరాముని స్మృతి కలిగినది. అతి దుర్లభమైన అతని భక్తుల సంఘం కూడా లభించినది. నా హృదయమునందు దాశరథి ఎల్లప్పుడూ అనుగ్రహంతో ఉండుగాక. పవనసుతునిచే సముద్రము లంఘింపబడగానే భూపు భూపుత్రిక సీతకు దశవదనుడు రావణునికి ఎడమ కన్ను ఎడమ భుజములు, అతీంద్రియుడు రామునికి శరీర కుడిభాగము పదే పదే అదిరినవి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.